యుద్ధ విరమణకు ప్రాధేయపడిన పాకిస్తాన్, తీవ్రవాద విషసర్పంతో పడగ విప్పితే కాలరాస్తాం, పాకిస్తాన్కు తీవ్ర హెచ్చరికలు జారీ చేసిన నరేంద్ర మోడీ. ఆపరేషన్ సింధూర్లో పాకిస్తాన్ సైన్యాన్ని భారత్ మోకాలపై కూర్చోబెట్టిందని ప్రధాని మోడీ పేర్కొన్నారు. ఇది మన దేశ సైన్యం సత్తా అని ఆ, ప్రధాని మన దేశ సైన్యాన్ని కొనియాడారు. తీవ్రవాద సర్పం మళ్ళీ పడగ విప్పితే అది ఏ పుట్టలో ఉన్నా బయటకు లాగి కాలరాస్తామని హెచ్చరించారు. యుద్ధం ఆపాలంటూ పాక్ ప్రాధేయపడిందన్న మోడీ ఆపరేషన్ సింధూర్ ఇంకా ముగి ముగియలేదని తెలిపారు. శుక్రవారం బీహార్, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాల్లో ఆయన పర్యటించారు. అక్కడ వేల కోట్ల విలువైన అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. బీహార్లోని కరాకట్లో జరిగిన ఓ ర్యాలీలో ర్యాలీలో ఉద్దే ర్యాలీని ఉద్దేశించి మోడీ మాట్లాడుతూ, పహల్గామ్ దుర దురాఘాతానికి పాల్పడిన వారికి వారు కలలో కూడా ఊహించని శిక్ష విధిస్తామని ఆనాడు హామీ ఇచ్చాను. ఇచ్చిన హామీని నెరవేర్చి మళ్ళీ మీ ముందు బీహార్కు వచ్చాననేసి నరేంద్ర మోడీ తెలిపారు. భారతీయ మహిళల సింధూర శక్తిని ఏమిటో పాకిస్తాన్కు, ఓ, యావత్ ప్రపంచానికి తెలిసి వచ్చిందనేసి ఆ, బీహార్లోని ర్యాలీలో ర్యాలీని ఉద్దేశించి మోడీ ప్రసంగించారు. పాకిస్తాన్ సైన్యాన్ని దాని ఆ, సైన్యాన్ని ఆ దేశాన్ని మోకాలపై నిలబెట్టాం. ఆ దేశ వైమానిక స్థావరాలను, సైనిక సదుపాయాలను ధ్వంసం చేశాం. ఇదే నవభారత్ నవభారతం. దీని శక్తి శక్తిని అందరూ చూస్తున్నారు అని చెప్పారు. జమ్మూ కాశ్మీర్లోని పోరాడుతూ అసువులు బాసిన సరిహద్దు భద్రతా దళం సబ్ ఇన్స్పెక్టర్ మహమ్మద్ ఇంతియాజ్ పేరును ప్రధాని తన ప్రసంగంలో ప్రస్తావించారు. రెండు వేల పద్నాలుగులో ఎన్డీఏ ప్రభుత్వం కేంద్రంలోకి కేంద్రంలో అధికారంలోకి వచ్చిన వచ్చాక నక్సల్ సమస్యకు పరిష్కార ప్రాధాన్యతనిచ్చిందన్నారు. దీంతో నక్సల్స్ ప్రభావిత జిల్లాల సంఖ్య నూట ఇరవై ఐదు నుంచి పద్దెనిమిదికి తగ్గిపోయిందన్నారు. బీహార్లోని ఆర్జేడీపై మోడీ విమర్శలు గుప్పించారు. దశాబ్దాలుగా ప్రజలకు మరుగుదొడ్లు కూడా అందుబాటులో లేవు, బ్యాంకు ఖాతాలు లేవు, కోట్లాది మందికి పక్కా గృహాలు లేవు. ఆర్జేడీ కాంగ్రెస్లు మాట్లాడే సామాజిక న్యాయం ఇదేనా అనేసి సూటిగా ఆ, వారిని ప్రశ్నించారు నరేంద్ర మోడీ. అలాగే కాన్పూర్లో ఆ, ప్రధాని నరేంద్ర మోడీ మాట్లాడుతూ, పాకిస్తాన్లో వందల కిలోమీటర్ల లోపల ఉన్న తీవ్రవాద స్థావరాలను మట్టుబెట్టాం. భారత ఆయుధాలు, బ్రహ్మోస్ క్షిపణులు పాక్లో విధ్వంసం సృష్టించాయి. దీంతో యుద్ధం ఆపాల్సిందిగా పాకిస్తాన్ ప్రాధేయపడిందని, ఆపరేషన్ సింధూర్ ఆ, ఆపరేషన్ సింధూర్ they సింధూర్లో దేశీయ ఆయుధాల సత్తాను ప్రపంచానికి చాటి చెప్పామనేసి నరేంద్ర మోడీ తెలిపారు. కాన్పూర్ పర్యటన సందర్భంగా పహల్గాం ఉగ్రదాడిలో మృతి చెందిన శుభం ద్వి ద్విపే ద్వివే ద్వివేది శుభం ద్వివేది కుటుంబాన్ని చకేరి విమానాశ్రయంలో మోడీ కలిశారు. ఈ కలయిక సందర్భంగా భావోద్వేగ పూరిత వాతావరణం నెలకొందని శుభం ద్వివేది బంధువు సౌరభ్ ద్వివేది అన్నారు.
శుభం ద్వివేది కుటుంబాన్ని ప్రధాని నరేంద్ర మోడీ ఓదార్చి వారి ఆ, వీరమరణం ఊరికే పోదనేసి ప్రధానమంత్రి వారికి వారికి ధైర్యం చెప్పినట్టు తెలుస్తుంది. అంతేకాకుండా ఆ, వీరమరణం భారత యా- భారత్ భారతవాణి మొత్తం నివాళులు అర్పించిందని, మీ కుటుంబం వెంట భారత భారతదేశం మీ వెంబడి ఉంటుందనేసి ఆ కుటుంబానికి భరోసా ఇచ్చినట్టు తెలుస్తుంది.